Nagar Kurnool జిల్లా కల్వకుర్తి మండలం జీడిపల్లి గ్రామ పంచాయతీలో వంగ మల్లేష్ కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వంగ మల్లేష్ కోరారు. జీడిపల్లి గ్రామ ప్రజలు నాకు అధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి దిశగా నడిపిస్తానని తెలిపారు.
జీడిపల్లి గ్రామం, కల్వకుర్తి మండలం. నా పేరు మల్లేషు. ఉంగు- స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కత్తెర గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపి భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తే జీడిపల్లి గ్రామంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని జీడిపల్లి గ్రామ ప్రజలందరికీ మాటిస్తున్నాను. కాబట్టి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని గెలిపించాలని గ్రా గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను. జీడిపల్లి గ్రామంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తూ జీడిపల్లి గ్రామంలోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ముసలి వాళ్ళకు పింఛన్లు కానీ, అన్ని రకాల నా సాయశక్తుల వరకు జీడిపల్లి గ్రామాన్ని డెవలప్ చేస్తానని మనస్ఫూర్తిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను.